నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీలో పొంగులేటి క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, మార్పు కావాలని తెలంగాణ యూత్ ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తరువాత గత ప్రభుత్వం ప్రజల అభిప్రాయానికి కాకుండా వారి స్వార్థం కోసం, స్వలాభం కోసం, కేవలం వారి దయాదుల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ప్రతి తెలంగాణ పౌరుడిపై లక్షల కోట్ల రూపాయల అప్పుల భారాన్ని మోపిందన్నారు.
సుజాతనగర్ మండల అధ్యక్షుడు గారు శేఖర్, సుజాతనగర్ మండల అధ్యక్షుడు శేఖర్ గారు.
చంద్రశేఖరరావు గారు.
అలాగే కొత్తగూడెం మున్సిపాలిటీ నుంచి బొలిశెట్టి సత్యభామ సుందర్ గారు, కాంగ్రెస్ పార్టీలోకి టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి అజీజ్ బాయ్ గారు, బోడా గణేష్ గారు, అలాగే కొత్తగూడెం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ భూక్యా గడప నుంచి మన్సూర్ గారు, భూక్యా రామ్ పెడబల్లి, అలాగే G Santosh youth vice president Pedaballi, A Raja, B Hari, D Naresh గారు, పి నాగార్జున గారు, పి రాజేష్ గారు,
కిందికి దిగాల్సిందిగా కోరుతున్నాం.
నరసింహసాగర్ సర్పంచ్ భాను తతి.
గడిచిన రెండు పర్యాయాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ ప్రభుత్వం అయితే పరిపాలించిందో ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా కాకుండా వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం, కేవలం వారి దాయాదుల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన సందర్భంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని తెచ్చుకున్నది లకాయితు గడిచిన డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది రోజుల నుండి గత ప్రభుత్వం చేసిన దోపిడీని, అరాచకాన్ని, దౌర్జన్యాలని ఎండగడుతూ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ప్రతి తెలంగాణ పౌరుడిపై లక్షలాది కోట్లు, లక్షలాది రూపాయలు అప్పుల భారాన్ని మోపింది గత ప్రభుత్వం. ఎన్నికల టైంలో ఏవైతే హామీలు ఇచ్చామో అభయ హస్తం ద్వారా ఆరు గ్యారంటీలు ఇచ్చి, ఈ ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే నిన్నటితో కలిపి నాలుగు నాలుగు గ్యారంటీలు ప్రజలకు అందించాం. అది ఆడబిడ్డలకి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం కావచ్చు, పేదవాడికి జబ్బు చేస్తే రాజు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయలు ఉచితంగా వైద్యం కోసం సహాయం చేయవచ్చు, పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వటం కావచ్చు, కట్టెల పొయ్యితో పొగని పీల్చుకునే ఆడబిడ్డ ఇబ్బంది పడొద్దు అని ఏదైతే ఈనాడు గ్యాస్ మొద్దు పదమూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయలకి ఈ ప్రభుత్వం గ్యాస్ మొద్దు ఇస్తుంది. ఇవే కాకుండా ఎన్నికల్లో మేము చెప్పాం, అధికారంలోకి వస్తే వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తామని చెప్పాం. గడిచిన డెబ్బై రోజుల్లో సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా రేపు రెండవ తారీఖు మార్చి రెండవ తారీఖు నాడు మరొక ఆరు వేల రెండు వందల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. అంటే అన్నీ కలిపి మూడు నెలల లోపే ఈ ప్రభుత్వం పాతిక వేల ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతుంది. అదే రకంగా కని విని ఎరగని రీతిలో ఈరోజే డిఎస్సి మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలని నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. విద్యుత్ మీద ఆనాడు వాళ్ళు కొల్లగొట్టిన డబ్బు మీద శ్వేతపత్రం, మూడోది కాళేశ్వరం మీద శ్వేతపత్రం, ఇరిగేషన్ కాన్సెప్ట్ మీద శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశాం. ఈ మూడిట్లో వారు చేసిన అవినీతిని, వారి తొత్తులకు కట్టబట్టిన వందలాది లక్ష వేలాది ఎకరాలని ఏ రకంగా ప్రజల సొమ్ముని కొల్లగొట్టి దాచుకున్నారో వీటన్నిటినీ అసెంబ్లీ సాక్షిగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో కళ్ళకు కొట్టొచ్చినట్టు చూపించాం. కాళేశ్వరం ప్రాజెక్టు నేను అద్భుతంగా చెప్పానన్న గత ముఖ్యమంత్రి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుల మీద అవినీతి జరిగిందని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు చెప్తుందో, అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులందరినీ పిలిచి కాళేశ్వరం పోదామని అంటే కాళేశ్వరానికి రావడానికి ఓపిక లేదు, కానీ రెండు వందల కిలోమీటర్లున్న నల్లగొండ పోయి అక్కడ మీటింగ్ పెట్టి కాళేశ్వరం ఏముంది, అది బొందలగడ్డ, ఏం పీకటానికి పోయారని ఉచ్చారణ చెయ్యరాని పదాలతో మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాన్ని అసెంబ్లీ సాక్షిగా నేనే ప్రశ్నించాను. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఏమి పగలదీశారని కాళేశ్వరంలో రేపు మలగడ్డ ఏం పీకటానికి పోయారని ఉచ్చారణ చెయ్యరాని పదాలతో మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాన్ని అసెంబ్లీ సాక్షిగా నేనే ప్రశ్నించాను. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఏమి పగలదీశారని కాళేశ్వరంలో రేపు మళ్ళీ వారు మేము పిలిచినప్పుడు కాకుండా రేపు కాళేశ్వరానికి కానీ మళ్ళీ టూర్ పెట్టుకున్నారు. కట్టింది మేము కాదు, పగిలింది దాన్ని ఇంకా మేము రిపేర్ కూడా చేయలే. ఆ నెర్రలన్నీ ఆ కుంగిపోయిన ప్రాజెక్టు ప్రత్యక్షంగా కనిపిస్తుంది. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. కాళేశ్వరం పరిశీలించాలి అని మేము పిలిచినప్పుడు రాకుండా మీరు కట్టిన ప్రాజెక్టులో కూలిపోయే పరిస్థితిలో ఉన్న ప్రాజెక్టుని ఈనాడు రేపు పోతున్నామని చెప్పి మీరు బయలుదేరేదాన్ని ఈనాడు ప్రజలు గత ముఖ్యమంత్రిని ఆ పార్టీని అసహించుకుంటున్నారు. మొన్న అసెంబ్లీలో అసహించుకున్నారు. రేపు పార్లమెంటులో ఒక్క సీట్ అంటే ఒక్క సీటు బీఆర్ఎస్ పార్టీ గెలవటం లేదు. గెలిచేది ప్రజల దీవెనలతో ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో కూడా ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు కాబోతున్నారు. ఇచ్చిన హామీలన్నింటిలో మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు ఒకటి చెప్పదలుచుకున్నాను. ఏదైతే రెండు వందల యూనిట్ల విద్యుత్ కానీ, ఏదైతే ఐదు వందల రూపాయలకి గ్యాస్ మద్దతు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ అందరికీ ఇవ్వలేదని ప్రతిపక్షంలో ఉన్నవారు గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. ఈ పార్టీ ఇందిరమ్మ రాజ్యం చిత్తశుద్ధితో పేదవాడి కోసం నిర్మించబడ్డ పార్టీ ఇది. పేదవాడి బాగోగుల కోసం అధికారంలోకి వచ్చిన పార్టీ ఇది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే అర్హులైన నిరుపేదలు ఉన్నారో, ఏ కారణం చేతైనా మీ రేషన్ కార్డు నెంబర్ తప్పు ఇవ్వటం కానీ, మీ గ్యాసు నెంబరు తప్పు ఇవ్వటం కానీ, మీ ఆధార్ కార్డు నెంబరు తప్పు ఇవ్వటం వల్ల కానీ, ఇతరత్ర ఇతరత్ర కారణం చేత ఇప్పుడు ఎన్నిక ఇప్పుడు సెలెక్ట్ చేయబడిన లిస్టులో మీ పేరు లేనట్లయితే ప్రతి ఎండిఓ ఆఫీసులో, ప్రతి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో ఒక వింగ్ను ఏర్పాటు చేశాం. మీరు మీ ఆధారాలతో అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మీరు ఇచ్చినట్లయితే ఆ లిస్ట్ లో అర్హులు కాలేదు అని మీరెవరూ అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని అర్హత ఉంటే తప్పకుండా ఆ అర్హత లిస్ట్ లో మీ పేరు కూడా జమ చేయటం జరుగుద్ది. అంతేకాదు, ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే ప్రజల వద్దకి పాలన అంటే అధికారులే ప్రజల ఇంటికి పోయి మీ కోరికలు ఏం కావాలని ఆనాడు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.